నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుంచి కూడా ఈ 5 రాశుల జాతకులకు మాత్రం విపరీత అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. ఈ రాశుల వాళ్లకు మహాలక్ష్మి యోగం అనేది పొంది వీరు లక్ష్మీ కుబేరులు అవ్వబోతూ ఉన్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ రాశుల వాళ్ళ జీవితంలో ఒక వెలుగు వెలగబోతూ ఉంది అదృష్టం అనేది. అయితే వీరు కోటీశ్వరులు అవ్వబోయేటటువంటి అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని ధనవంతులు అవ్వండి. అదేవిధంగా మీ జీవితంలో ఉండేటటువంటి సమస్యలను అధిగమించి ముందుకు వెళ్ళండి. మీకు కావలసినటువంటి ప్రతిదీ కూడా ఈ సమయంలో సమకూర్చుకుంటారు. అయితే ఇంత గొప్ప అదృష్టం భాగ్యవంతులు అవ్వబోతూ ఉన్నటువంటి ఆ రాశివారు ఎవరు, మీ జీవితంలో పూర్తిగా మారబోయేటటువంటి పరిస్థితులు ఏంటి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి విషయాలు అన్నీ కూడా తెలుసుకుందాం. అయితే ఆ 5 రాశుల వాళ్ళు ఎవరు అనేటటువంటి పూర్తి విషయాలను వెళ్లే ముందు ఈ వీడియోని చివరి దాకా చూడండి. అప్పుడే మీరు పూర్తి వివరంగా అన్ని విషయాలను తెలుసుకుంటారు. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని ఈ వీడియోలో కామెంట్ రూపంలో చేయండి. ఇక వివరాల్లోకి వస్తే లక్ష్మీ యోగం పట్టబోతూ ఉన్నటువంటి ఈ 5 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మేషరాశి జాతకుల జీవితం ఒక వెలుగు వెలగబోతూ ఉంది. ఇక మీ ఇంట్లో సంతోషాలు పుష్కలంగా వెల్లివిరుస్తాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లప్పుడూ ఉండబోతూ ఉన్నాయి. ఈ కారణంగా కుటుంబంలో ఉండే సమస్యలు దూరమైపోతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో వచ్చేటటువంటి కాలం మీకు ఎంతో లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రాశి వారికి కొత్త కొత్త పనులు ప్రారంభించడానికి వచ్చేటటువంటి కాలం ఎంతో యోగదాయకంగా ఉండబోతూ ఉంది. లక్ష్మీదేవి కృప వలన అప్పులు, రుణ బాధలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి కృప వలన ఈ మేషరాశి వారికి ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీరు చేస్తూ ఉన్న అన్ని పనులు విజయవంతం అవుతాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. తదుపరి కన్యరాశి. కన్యరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద ఉండటం వలన అద్భుతవంతమైన ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ఇక ఎల్లప్పుడూ కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు మీకు కలగబోతూ ఉన్నాయి. ఆ కారణంగానే ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే గనుక అవి మీకు తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే ఇప్పుడు మీకు ఈ సమయంలో ఆ డబ్బులు మీ చేతికి తిరిగి వస్తాయి. ఉద్యోగం లేని వారికి కూడా మీరు కోరుకునేటటువంటి సంస్థలలో ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు కూడా పొందబోతున్నారు. శాలరీలు పెరుగుతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఎల్లప్పుడూ ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో వీరికి అన్ని శుభయోగాలు కలగబోతూ ఉన్నాయి. ఎందుకు అని అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఎంతో ప్రసన్నం కలగబోతూ ఉంది. ఈ కారణంగా మీ జీవితంలో సంతోషాలే సంతోషంతో నిండిపోతుంది. ఇక ఈ వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఏ పనులు మొదలుపెట్టినా కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని మనస్సులో స్మరించుకొని పనులు ప్రారంభిస్తే ఆ పనులు అన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతం అవుతాయి. సంఘంలో ఉన్నతమైన వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా కూడా మీరు లాభాలు పొందుతారు. ఇక ఎవరికైతే అప్పులు ఉన్నాయో లక్ష్మీదేవి అనుగ్రహంతో అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీరే వేరే వారికి అప్పులు ఇచ్చే స్టేజ్కి వస్తారు. లక్ష్మీదేవి కృప వలన మీరు చేస్తూ ఉన్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక మీ ఆర్థిక స్థితి మెరుగవుతుంది. లక్ష్మీ కుబేరులు అవుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి శ్రీ మహాలక్ష్మీదేవి కృప కటాక్షాలు ఉండటం వలన వీరి జీవితంలో అనేకమైన మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఇదివరకు మీరు మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొన్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఇప్పుడు తొలగిపోతాయి. కొత్త కొత్త పరిచయాలు మీకు కలుగుతాయి. వారి ద్వారా కూడా మీకు లాభాలు అనేవి చోటు చేసుకుంటాయి. పెండింగ్లో ఉన్న పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. ఆగిపోయిన డబ్బులు మీ చేతికి అందుతాయి. విద్యార్థులకు కూడా బాగా కలిసి వస్తుంది. ఎంతో అనుకూలవంతమైన సమయం ఇప్పుడు రాబోతుందని చెప్పొచ్చు. మీరు చదువులపైన శ్రద్ధ పెట్టి చదువుకుంటే మీరు మీ విద్యా జీవితంలో ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళతారు. ఈ సింహరాశి వారు ఎవరైతే ప్లాట్స్, భూములు, వాహనాలు కొనాలి అనే ఆలోచన చేస్తూ ఉన్న వారికి తప్పకుండా మీరు వాటిని కొనుగోలు చేస్తారు. ఇక కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం. ఇక గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు పోతాయి. స్ట్రెస్, భయం అనేది పూర్తిగా తొలగిపోతుంది. మనస్సు ప్రశాంతకరంగా మారుతుంది. దైవబలం పెరుగుతుంది. కాబట్టి మీకు ఇప్పుడు వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదులుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఉండటం వలన అన్ని పనులలో కూడా మీకు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మారుతుంది. ఇదివరకు మీరు పడిన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశివారు మీకు ఈ సమయం నుంచి కూడా అన్ని విజయాలే పొందుతారు. ఎవరైతే విదేశాలలో ఉన్నతమైన విద్య అలాగే విదేశాలలో ఉద్యోగం చేయాలని కలలు కంటూ ఉన్న వారికి తప్పకుండా విద్యార్థులకు విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసిస్తారు. ఉద్యోగస్తులు విదేశాలలో మంచి మంచి సంస్థలలో ఉద్యోగాన్ని సంపాదిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా మీకు సహకరిస్తారు. కుటుంబంలో ఇదివరకు ఏమైనా కలహాలు ఉంటే అవి తొలగిపోతాయి. మీ కుటుంబంతో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా ఉంటారు. మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. దాంపత్య జీవితం ఆనందంగా మారుతుంది. వృత్తి వ్యాపారాలలో అద్భుతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. మీ వ్యవహారాలు వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఇక ఈ రాశుల వాళ్ళు మీరు చేసుకోవాల్సిన పరిహారం ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారిని ధ్యానించుకోవడం ద్వారా ఆర్థిక సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.